జై సోమనాథ. సోమనాథ శతకంలోని యాభై రెండవ శతక పద్యం. రచన తాత్పర్యం సోమనాథ మహర్షుల వారు. జన్మముల మూలమే జపములగును, జన్మముల మూలమే జపములగును, ధ్యాసలకు మూలమే ధ్యానమగును, తపనల మూలమే తపసులగును, మూలముల తెంచువాడేర యోగి సోమా, మూలములు తెంచువాడేర యోగి సోమా. తాత్పర్యం: ఓ సోమ, మానవ జన్మలో జన్మాంతరములు జపములు చేస్తూ ఉండినా ప్రయోజనం లేదు. మానవ జన్మలో క్షణక్షణం అంతరాయములకు అవకాశం ఎక్కువ కలిగి ఉంటుంది. జప సంఖ్యను లెక్కిస్తూ క్రమశిక్షణ తప్పకుండా ఏదో ఒక దీక్షను నిర్ణయించుకొని జపారాధనను సాగిస్తుంటారు. ఆ సందర్భములో కలిగే దీక్ష కార్యమునకు విఘ్నం కలిగినప్పుడు అంతవరకు జరిగిన దీక్షాకాలము వృధా అయిపోతుంది. తిరిగి ప్రారంభించవలసిన అవసరం వస్తుంది. ఈ విధంగా జన్మలో పూర్ణం కావచ్చు, కాకపోవచ్చు. అందువలన జప సంఖ్య మీద భావంతో మానవుడు తిరిగి జన్మించే అవకాశములు ఎక్కువగా ఉన్నవి. అలాగే ధ్యానం చేయుటలో కూడా భావాతీతము, స్థిరత్వము కలగనప్పుడు అనేకములైన భావములు ఉత్పత్తి కలుగుచుంటాయి. ఇలాగే దీక్షతో ఇంతకాలం పరిమితి, ఇంత సమయ పరిమితి అను తపనతో తపస్సులు చేయుచుండుట వలన కూడా ఇవన్నీ ధ్యాసలుగా మిగిలి బలీయమైన సంస్కారములుగా ఏర్పడి జీవించుట వలన జన్మ జన్మలకు మూలం కాగలవు. కనుక జపములు, ధ్యానములు, తపస్సులు ఇవి జరిపేటప్పుడు ఏ విధముగు తీక్షణమైన నిర్ణయములు లేకుండా, దీక్షలు లేకుండా యోగానుసంధానం పొంది యోగం ద్వారా బుద్ధి, మనస్సు, ఇంద్రియాదులను స్తంభింపచేసి నిశ్చలుడవై పై తెలిపిన మూడు దశలలో రహితం కలిగి నేను చేస్తున్నాననే స్వభావాన్ని మరచిపోయి అజపము ఆచరించే మార్గంలో దృఢదీక్షలను ప్రారంభించి స్థిరమయి ఉండిపోగలవు. అప్పుడే జప, ధ్యాన, తపస్సులు అనే మార్గంలో విజయం పొంది యోగసిద్ధి కలిగి నీ సంకల్పం సిద్ధించగలదు. ఆ విధంగా చేసిన జప, ధ్యాన, యోగ తపస్సులే ప్రయోజనములు కాగలవు. ఈ ఆచరణ తెలియనప్పుడు పై యోగములన్నీయు వ్యర్థములై నీ జన్మలకు మూలం కాగలవు. జై సోమనాథ.